ఈరోజు మాట్లాడుతూ భావ వ్యక్తీకరణని మాట్లాడుతున్నారు. అంటే వీళ్ళ ఇష్ట ప్రకారం భావ ప్రకటన స్వేచ్ఛ అంటే ఆడబిడ్డల చెల్లెమ్మల వ్యక్తిత్వాన్ని హననం చేయడం అని అడుగుతున్నా. అసభ్యకరమైనటువంటి అశ్లీలమైన అసత్యమైన పోస్టులు పెట్టడమని అడుగుతున్నా. ఏ చట్టం మీకు ఇది ఇచ్చిందని అడుగుతున్నా. కడాన జడ్జెస్ కుటుంబ సభ్యులపైన కూడా పెట్టే ధైర్యాన్ని చేశారు. వాళ్ళు కూడా చెప్పుకోలేని పరిస్థితికి వచ్చే పరిస్థితికి వస్తున్నారు. అంటే లెక్కలేనితనం, ఒకరిద్దరు కాకుండా అందరినీ ఎక్కడికక్కడ నా మీద కూడా మీరు చూస్తుంటారు. ఇంతవరకు నా జీవితంలో నేను బయట ఏ ఇంటికి పోయి డిన్నర్ కూడా చేయలే. మీరు చూసుంటారు నా డిసిప్లిన్. ఇంతవరకు ఎక్కడ కూడా ఎప్పుడు ఏ పార్టీకి కూడా పోయి ఒక నేను అది కాదు, బిల్ గేట్స్ వస్తే ఢిల్లీకి వచ్చినప్పుడు నేను కలవాలంటే మీరు రండి, రాత్రికి ఒక డిన్నర్ ఇస్తున్నా, ఆ డిన్నర్లో కాక్టైల్ పార్టీ అందరికీ మందులు ఇస్తున్నా, మీరు కూడా పార్టిసిపేట్ చేయమంటే నేను ఒకటి చెప్పా, నేను వస్తాను కానీ కాక్టైల్ డిన్నర్కి రాను, నేను కాక్టైల్ పార్టీకి రాను, నేను తాగకపోయినా నేను తాగానని చెప్పి నెక్స్ట్ డే పేపర్లో వస్తే తాటి చెట్టు కింద కూర్చొని మంచినీళ్ళు తాగినా అది కళ్ళనే పరిస్థితికి వస్తాను, నేను రానని చెప్పి ఆ రోజుట్లో నుంచే నా క్యారెక్టర్ కాపాడుకుంటే ఇష్టానుసారంగా ఒకటి రెండు కాకుండా ఇష్టానుసారంగా మాట్లాడే పరిస్థితి వచ్చారు. నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు మళ్ళా హెచ్చరిస్తున్నా, ఈ సందర్భం కూడా చెప్పాలి. చెప్పకపోతే ఏమనుకుంటున్నారంటే వీళ్ళు మేము భయపడుతున్నాం అనుకుంటారు. ప్రజా చైతన్యం లేకపోతే ఈ దుర్మార్గులు చెప్పే మాటల్లో కొంతమంది అయినా సరే వినే పరిస్థితికి వస్తున్నారు. ఇది నేను ఒక్కడు చెప్పడం కాదు, ఇది నా ఒక్కడి మనో ఆవేదన కాదు, మీ మనో ఆవేదన. లా అండ్ ఆర్డర్ అనేది నా ఒక్కడి కోసరం కాదు, నేరస్తుల నుంచి రక్షణ ఇచ్చేది నా కోసరం కాదు, ఈ రాష్ట్రం కోసరం, రాష్ట్ర భవిష్యత్తు కోసరం, భావితరాల భవిష్యత్తు కోసరం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసరం, ఆడబిడ్డల ఆత్మ గౌరవం కోసరం. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ప్రతి ఇంటికి ఆడబిడ్డలున్నారు. ఈ నేరస్తులకి ఆడబిడ్డలంటే గౌరవం లేకపోవచ్చు, వాళ్ళని కూడా కోరుతున్నా, అలాంటి పార్టీలో ఉండడానికి అర్హత ఉందా అని ఆ ఇంట్లో ఉండే ఆడబిడ్డలు కూడా నిలదీస్తున్నా.
నేను ఏ పార్టీ అని చెప్పను. రేపు రాబోయే రోజులు ఎన్డీఏ పార్ట్నర్స్ కూడా చెప్తున్నా, ఏ ఆడబిడ్డ పైన మీరు అసభ్యకరమైన పోస్ట్ పెట్టద్దండి. అదే సమయంలో నేరస్తులైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి హెచ్చరిస్తున్నా, మీకు చెప్పితే ఇనరు కానీ ఎక్కడ పెట్టాలనో అక్కడ పెడితేనే మీరు వింటారు, ఎక్కడ వాత పెట్టాలనో అక్కడ పెడితేనే మీకు బుద్ధి వస్తుంది. అది చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని మరొక్కసారి హెచ్చరిస్తున్నా. ఈరోజు ఈ మీటింగ్ ద్వారా నేను చాలా క్లియర్గా చెప్తున్నా, కావాలంటే రాజకీయంగా మీరుంటే విషయాలు మాట్లాడండి, కానీ వ్యక్తిగత విషయాలకు వస్తే మాత్రం, ఆడబిడ్డల జోలుకు వస్తే మాత్రం మిమ్మల్ని వదిలిపెట్టనని మరొక్కసారి హెచ్చరిస్తూ గౌరవంగా రాజకీయాలు చేయాలనుకుంటున్నాం, గౌరవప్రదమైన రాజకీయాలకు నాంది పలకాలనుకుంటున్నాం. 5-6 నెలల నుంచి మీరు చూస్తున్నారు, బూతులు లేవు, ఇష్టానుసారంగా బిహేవ్ చేయడం లేదు. ఒక పద్ధతి ప్రకారం రాజకీయం చేస్తున్నాం. ఆ పద్ధతి ప్రకారం చేసే రాజకీయాన్ని మీరు ఆసరాగా తీసుకుని ఏం చేసైనా సరే బెదిరిస్తామని రౌడీలను పెట్టుకొని హత్యలు చేసే వాళ్ళని పార్టీలో చేర్చుకొని వాళ్ళ ద్వారా బెదిరిస్తే మాత్రం వాళ్లకు మీకు హెచ్చరిస్తున్నా, నేరస్తులు ఏ ముసుగులో ఉన్నా నేరస్తులుగానే ట్రీట్ చేస్తాం తప్ప నేరస్తుల్ని గౌరవస్తులుగా ట్రీట్ చేసే సమస్య ఉండదని మరొక్కసారి హెచ్చరిస్తూ.